తో మరి చింతపల్లి
ని ఇస్తూ స్వాగతం తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఒక మొక్కని ఇస్తూ
చదివే విద్యార్థులకు అందరికీ డిజిటల్ టెక్నాలజీ అందించాలి అనే ఒక మంచి ఆలోచనతో చదివే విద్యార్థులకు అందరికీ డిజిటల్ టెక్నాలజీ అందించాలి అనే ఒక మంచి ఆలోచన.
గౌరవ అతిథులు అందరూ కూడా, అసిస్టెంట్ కలెక్టర్ గారు,
సార్, సార్, సార్.
ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటూ ఉన్నాం. గౌరవ శాసనమండలి సభ్యులు, గౌరవ District Collector and Magistrate Shri A S Dinesh Kumar గారు, అసిస్టెంట్ కలెక్టర్ వారు కుప్పం ప్రసాద్ గారు, గౌరవ పెద్దలతో ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం గౌరవ ఆర్జేడీ సార్, DO గారు ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ
ఉంది. దాన్ని అర్థం చేసుకొని చక్కగా మంచిగా చదువుకొని మన జిల్లాకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి అందరి పబ్లిక్ రిప్రజెంటేటివ్ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు పర్సెంట్ అందరు కాదు, 10% అలా జరిగింది. కానీ అలా చేయొద్దండి, ఎందుకంటే దాని ఉన్న విలువ మనం దాదాపు పోయినసారి 21,404 ఇవ్వగా మరి ఈ సంవత్సరం కూడా 21,000. మరి ఈ ట్యాబ్స్ లో పోయినసారికి ఈసారికి డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో జీబీ పెంచడం, కంటెంట్ వరకు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఇచ్చే ట్యాబ్ లో వచ్చేసి ఏ స్థాయిలో మరి క్వాలిటీ టీచర్స్ తో, క్వాలిటీ ప్రొఫెసర్స్ తో ఎంతో ఎలాబరేట్ గా లోను ఈ కంటెంట్ అనేది మనకు అందించడం జరుగుతుంది. మరి మీకు అందరికీ తెలుసు, పోయి అట్లనే 10th class, 11th class, 12th class వరకు ఈ ట్యాబ్స్ 5 ఇయర్స్ గ్యారంటీతో మంచిగా అది అందించాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన పిల్లలు సీఎం గారు ముందు చూపు ఆలోచనతో ఈరోజు మనకు ట్యాబ్స్ పంపిణీ అనేది ఆ యొక్క ట్యాబ్ లో ఉన్న కంటెంట్ ను చూడడం, దాంట్లో ఉన్న ఎక్సర్సైజ్ అన్ని చేయడం.
మంది స్టూడెంట్స్ అవుతాం. ఆ ముందు చూపు ఆలోచనతోనే ఈరోజు మన సీఎం గారు విద్యార్థులకు చదువు అనే
మనం చేస్తా ఉన్న ఈ ఉద్యోగాలన్నీ కూడా పూర్తిగా కనుమరుగైపోతాయి అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఆ రకంగా జరుగుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మన పిల్లలందరూ కూడా ఒక సబ్జెక్ట్ 8వ తరగతి నుంచి ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాం.
ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారికి, జేసీ గారికి, ఇతర పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థి విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకి భవిష్యత్తును ఆలోచించి ట్యాబ్లు అనేవి ఇవ్వటం జరిగింది. ఒక ట్యాబ్లే కాదు, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు గోరుముద్ద దగ్గర నుంచి మీరు బాగుంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, నేటి బాలులే రేపటి జగనన్న ఈ యొక్క ట్యాబులు ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవన్నీ కూడా టెక్నాలజీతో మీరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
గౌరవ కలెక్టర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్సీ గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు ఉండే విధంగా పెద్దల ఆశీస్సులు, మీ యొక్క అభిమానం ఉండే విధంగా మన ప్రకాశం జిల్లా నుండి వారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ కేక్ కట్ చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. చిన్నారులకి గౌరవ కలెక్టర్ గారు కేక్ తినిపిస్తున్నారు, మేయర్ గారు కలెక్టర్ గారికి తినిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా చిన్నారులకి మేయర్ గారితోనే మన ఎమ్మెల్సీ గారికి కేక్ తినిపించాలి. మేయర్ గారు చూడండి, మేయర్ గారు ఎమ్మెల్సీ గారికి కేకు తినిపిస్తూ ఉన్నారు చిన్నారులకి. ఎమ్మెల్సీ గారు, మేడం గారు అందరి సమక్షంలో. నెక్స్ట్ రమేష్
Sir sir.
శ్రావ్య, రమేశ్రీ, భగవాన్, ఇందుమతి, డబల్ గ్రూప్ ఫోటో దిగుతారు. తీసుకున్న వాళ్ళు వెళ్ళొద్దు. గౌరవ అందరూ రండి.
అమ్మ ఎటువంటి తదుపరి గౌరవ అతిథులకి ఫెలిసిటేషన్ చేసే కార్యక్రమంతో కలెక్టర్ గారు, ఎమ్మెల్సీ గారికి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మన ఒకప్పటి ఉపాధ్యాయుని, ఇప్పుడు మేయర్ గారైనటువంటి శ్రీమతి గంగాడ సుజాత గారిని ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కుప్పం ప్రసాద్ గారు వారిని గౌరవ కలెక్టర్ గారు సన్మానం చేసిన కార్యక్రమం. తదుపరి ఈ యొక్క కార్యక్రమం గౌరవ కలెక్టర్ గారితో అసిస్టెంట్ కలెక్టర్ గారికి సన్మానం చేసేటువంటి కార్యక్రమం. తదుపరి శాండిల్య గారు, వారు కూడా చాలా చక్కగా మాట్లాడతారు. వారిని గౌరవ కలెక్టర్ గారి సన్మానం. తర్వాత ఎమ్మెల్సీ గారు గౌరవ అందరూ చప్పట్లు కొట్టండి. మన గౌరవ కలెక్టర్ గారికి మన శాసన మండలి సభ్యులు పెద్దలు వారి చేత సన్మానం చేసేటువంటి కార్యక్రమం. ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో అందరికీ సన్మానం చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి
తెలియజేస్తున్నాం. అదేవిధంగా ట్యాబులు మాకు ఇచ్చినందుకు thank you CM sir అని చెప్పి కూడా దీన్ని గుర్తుపెట్టుకొని చక్కగా మీరు మంచిగా చదువుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. మరి
అందరూ once again.
I just want to talk some few words about us only because we are studying in the government schools. So the government is providing for us tabs and IFP panel boards. So the tab is very useful for us. If you ask me what is the uses of tabs, we can learn the language skills, especially foreign languages. We can talk in English, but not in the slant of foreign. The foreign language is very different from us. So we can learn those languages and body language skills with those tabs, and also for formative education ways, methods, we can easily acquire, adapt those things. So if apart from this, in our school.
Very good. So గౌరవ ముఖ్యమంత్రి వారిలో మన పిల్లల కోసం ఆ ట్రాన్సాక్షన్ టైం అంటే మీ స్కూల్ టైమింగ్ మాత్రమే. ఆ అరగంటలో 45 మినిట్స్ లో ఏం చెప్తున్నారో అది నోట్ చేసుకొని, గుర్తుపెట్టుకొని, రివైజ్ చేసుకొని మళ్ళీ అండర్స్టాండ్ చేయడం. సో మన పిల్లలకి ఉంటున్న ఈ కాన్సెప్చువల్ డెవలప్మెంట్ అంటే it doesn't happen in one single way.
దాని ఫస్ట్ పర్స్పెక్టివ్స్ అంటారు. సో మీకు కూడా చాలాసారి ఈ విషయం గురించి మాట్లాడాను. So conceptual development happens in multiple fashion, various perspectives లో జరుగుతుంది. అంటే ఒక విషయాలు ఒకసారి మనం చదివితే ఒక విధానంగా అండర్స్టాండ్ అవుతుంది, అది వివిధ విధానంగా చదువుతున్నప్పుడు దాని గురించి పూర్తి అవగాహన మనకు వస్తూ ఉంటున్న మన ఎడ్యుకేషన్ సిస్టమ్స్ లో ఉన్నది. ఇప్పుడు ఇది అన్ని ఎట్లా పూర్తి చేయాలి అంటే ఒక చిన్న టూల్, ఈ ట్యాబ్, ఒక స్క్రీన్. సో దీంట్లో మీకు పిల్లలు చదువుతున్నప్పుడు కొన్ని గ్యాప్స్ ఉంటాయి. అంటే మీరు ఫిఫ్త్ స్టాండర్డ్ ఐదో తరగతి నుంచి ఆరో తరగతికి వెళ్తున్నప్పుడు ఈ ఐదో తరగతిలో చదివిన చాప్టర్స్ అన్ని కూడా ఒక 40-50% అర్థమవుతుంది, అంతే కదా. వీళ్ళన్నీ కూడా కొంచెం మెమరీలో ఉంటాయి, బట్ కాన్సెప్ట్స్ లా డెవలప్ అవ్వదు. సో సిక్స్త్ స్టాండర్డ్ వెళ్తున్నప్పుడు సిక్స్త్ స్టాండర్డ్ లో చదువుతున్నది ఒక 60% రీటైన్ అవుతుంది. ఇట్లా మీ బుక్స్ కూడా అట్లాగే ప్రిపేర్ చేసింది ఎన్సీఈఆర్టీ కానీ are SCERT కూడా అట్లాగే డిజైన్ చేస్తారు. They don't మీకు ఇచ్చిన అన్ని కూడా 100% అర్థం కావాలని చేయరు. సో సిక్స్త్ స్టాండర్డ్ లో ఉన్న ఐటమ్స్ సెవెంత్ స్టాండర్డ్ లో కూడా కంటిన్యూ అవుతుంది, అంతే కదా. ఈ కంటిన్యూస్ గా చదువుతున్నప్పుడు మీరు 10th, 9th, 8th, 9th, 10th వచ్చినప్పుడు దాని గురించి పూర్తి అవగాహన మనకి ఫామ్ అవుతుంది. సో అప్పుడు ఈ ట్యాబ్ ని ఒక విషయము, ఈ విషయాలు ఇంకా ఎక్కువ మీకు సులభంగా చేయడానికి కోసము ఈ పర్టికులర్ ఒక ఉద్దేశం, ఈ పర్టికులర్ ఇనిషియేటివ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు తీసుకోవడం జరిగింది. దీంట్లో ట్యాబ్ ని ఒక విషయము, it's only electronic device అంతే కదా. బట్ దాని వెనక ఏం ఇంపార్టెంట్? ట్యాబ్ ఇంపార్టెంటా, కంటెంట్ ఇంపార్టెంటా? కంటెంట్. సో ఈ tab can show you anything, bad content, good content, best content, దాన్ని కూడా ట్యాబ్ నుంచి ఇది మనకు ఉపయోగపడుతుందా, whether it is a tool for education or it is for some other purpose అని మనం నిర్ణయం చేసుకోవాలి. అందరికీ కూడా టెంప్టేషన్స్ ఉండవచ్చు. ఓకే, ఇది ఒక సినిమా చూస్తాము, ఏదైనా ఒక యూట్యూబ్ లో ఉన్న రీల్స్ కానీ టిక్ టాక్ కానీ చూస్తాము అని అందరికీ ఒక చిన్న టెంప్టేషన్స్ ఖచ్చితంగా ఉంటాయి. అండ్ పిల్లలకి you have lot of options ఇప్పుడు. ఓకే, స్క్రీన్ లేకుండా ఎవరి ఇల్లు లేదు, అన్ని ఇంట్లో ఏదో మొబైల్ ఫోన్స్ ఉంటాయి. సో స్క్రీన్ లేకుండా మనం బతకలేము. ఇప్పుడు ఏదైనా ఒక చోట్ల వెళ్ళినప్పుడు మనం స్క్రీన్స్ తో వెళ్ళాలి. బట్ మనం ఎదగాలి, we have to achieve our ambition, we have to achieve our goal అంటే you have to choose the right content. మీరు కరెక్ట్ కంటెంట్ చూస్ చేయడంలో మీరందరూ ముందుకు ఉండాలి. దాంట్లో తెలివిగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక ముగ్గురు పిల్లలు మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు. Okay, very high level of maturity, చాలా కాన్ఫిడెన్స్. ఇదని గవర్నమెంట్ స్కూల్ నుంచి పిల్లలు మాట్లాడితే ఒక కిక్ వస్తుంది ఎడ్యుకేషన్ సిస్టమ్. అండ్ మన పిల్లలు కూడా ఖచ్చితంగా ఇంకా రాబోయే కాలంలో పెద్ద పెద్ద పర్సనాలిటీగా అవుతారు, చాలా సొసైటీకి యూజ్ అవున ఒక వ్యక్తి అవుతారని చాలా నమ్మకం నాకు వస్తూనే ఉంటాయి. సో మీ అందరితో మాట్లాడతాను. ఇక్కడ ఉన్న I mean faces కూడా చాలా పరిచయమైన ఫేసెస్ చాలా మంది ఉన్నారు నాతో ఆల్రెడీ. సమ్ వీకెండ్స్, సాటర్డేస్ అట్లా మన అందరూ కూడా డిస్కస్ చేసేది ఉంటుంది. అప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. దానికి ఇవాళ మనందరికీ కూడా ఒక మంచి వేదిక ఇచ్చారు. ఈ ట్యాబ్ ద్వారా మనం మంచి కంటెంట్ చూసుకొని మనందరూ కూడా. So artificial intelligence major breakthrough, okay? Next ఒక 10 ఇయర్స్ లో మనం ఏమేం విషయాల కోసం ఏమేం
లాస్ట్లో మాట్లాడింది పాప తెలుగులోనే మాట్లాడింది, బట్ ఎక్స్ట్రాడినరీ అని చెప్పచ్చు. అంటే ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ మాట్లాడేలాగా ఆ అమ్మాయిలో స్పాంటేనియస్ కానీ, నెక్స్ట్ ఆ అమ్మాయి చెప్తున్నటువంటి విధానం కానీ, ఎక్కడ కూడా స్టేజ్ ఫియర్ లేకుండా తను అనుకున్నది ఇక్కడ ఈ పరిస్థితికి తగ్గట్టుగా మాట్లాడిన విధానం అయితే, ఈ గవర్నమెంట్ స్కూల్స్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న స్టూడెంట్స్ కానీ ఇంత అద్భుతంగా ఇంప్రూవ్ అయినారు అంటే నమ్మలేకపోతున్నాం. ఉన్నామా? ఇలా ప్రకాశం జిల్లా లాంటి ఒక ప్రాంతంలో ఇలాంటి గవర్నమెంట్ స్కూల్స్లో స్టూడెంట్స్ని ఇంత చక్కగా మాట్లాడడాన్ని వింటున్నామని అనిపించింది. నిజంగా అద్భుతం. సో దీనికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని దశాబ్దాల పాటు మరవలేము. అయితే ఈ పరంగా నేను ఒక 2-3 పాయింట్స్ మీ దృష్టికి. చదువుకునేటప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ లో అప్పుడు అవే ఉండేటివి, ఇంకా ప్రైవేట్ స్కూల్స్ కూడా పెద్దగా ఉండేటివి కాదు. కింద నేల మీద కూర్చునే వాళ్ళం, ఖర్చు ఉండేది కాదు. బోర్డు మీద ఊరికే బ్లాక్ పెయింట్ వేసేవాళ్ళు, దాని మీద రాసేది కూడా కనిపించేది కాదు. ఫ్యాన్స్ అసలు ఉండవు. అసలు టీచర్స్ అయితే, లేడీ టీచర్స్ అయితే వాష్రూమ్కి వెళ్ళాలంటే కూడా వాష్రూమ్స్ ఉండవు, ఎవరన్నా పక్కన ఇళ్లలోకి వెళ్ళేవాళ్ళు. ఆడపిల్లలు అయితే అసలు వాటర్ తాగకుండా కూడా వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుందని వాటర్ కూడా తాగకుండా ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ స్కూల్స్ ని మనము, ప్రైవేట్ స్కూల్స్ కూడా మనతో పోటీ పడలేవు. వాళ్ళు కూడా ఈర్ష్య పడతా ఉన్నారు మనకున్నటువంటి ఫెసిలిటీస్, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నటువంటి ఫెసిలిటీస్. మీరు వాడుతున్నటువంటి డ్యూయల్ డెస్క్లు ఉన్నాయి కదా, 1 lakh fee తీసుకునే వాళ్ళు కూడా అటువంటి బోర్డ్స్ ను వాడలేరు. చక్కగా లైట్స్, ఫ్యాన్స్, తర్వాత బోర్డ్స్, గ్రీన్ బోర్డ్స్ కానీ, డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ, వాష్ రూమ్స్ కానీ, నీట్గా పెయింటింగ్స్ కానీ, అన్నిటికంటే మించి ఆర్ఓ సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా మంచి డ్రింకింగ్ వాటర్ కోసం, మంచి వాటర్ కోసం ఆర్ఓ సిస్టమ్స్ ని పెట్టడం కానీ, అసలు ఎవరు ఆలోచిస్తారు ఇంత మార్పుల్ని? కాకుండా ఈ బైజూస్ కంటెంట్ తో ట్యాబ్స్ ఇవ్వడం కానీ పిల్లలందరికీ, అదేదో ఒక సంవత్సరానికి పరిమితం కాకుండా ఇంటర్మీడియట్ దాకా కూడా అవి మీకు ఉపయోగపడేలాగా, అలానే మీకున్న ప్రతి క్లాస్ రూమ్ కి కూడా ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ పెడుతున్నారు, ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ బోర్డ్స్. ఒక్కొక్క బోర్డు కాస్ట్ నియర్లీ 2 lakhs ఉంది కాస్ట్, అది 2 లక్షల రూపాయలు. అసలు ప్రైవేట్ స్కూల్స్ లో కూడా కాదు, ఇంటర్నేషనల్ స్కూల్స్ లో కూడా ప్రతి క్లాస్ రూమ్ కి ఐఎఫ్పి ప్యానల్ బోర్డు పెట్టట్లేదు ఇంటర్నేషనల్ స్కూల్స్ లో కూడా.
చేయడం అనేది మీకు చాలా చాలా ఆనందమైన విషయం, అవునా? మీకు అందరికీ ట్యాబ్స్ అంటే దాదాపుగా 36,000 రూపాయల ట్యాబ్స్ మీకు అందరికీ ఉచితంగా ఇవ్వడము అంటే మీ చదువులకు ఉపయోగపడే విధంగా దాన్ని మరి ఆయన గుర్తించారు కనుక మరి ఒక మంచి కార్యక్రమాన్ని వారి బర్త్డే సందర్భంగా అందరికీ అందజేయడం అనేది చాలా సంతోషం. మరి దానికి ముఖ్య అతిథులుగా గౌరవ కలెక్టర్ గారు చేయడం అనేది మీకు చాలా చాలా ఆనందమైన విషయం, అవునా? మీకు అందరికీ ట్యాబ్స్ అంటే దాదాపుగా 36,000 రూపాయల ట్యాబ్స్ మీకు అందరికీ ఉచితంగా ఇవ్వడము అంటే మీ చదువులకు ఉపయోగపడే విధంగా దాన్ని మరి ఆయన గుర్తించారు కనుక మరి ఒక మంచి కార్యక్రమాన్ని వారి బర్త్డే సందర్భంగా అందరికీ అందజేయడం అనేది చాలా సంతోషం. మరి దానికి ముఖ్య అతిథులుగా గౌరవ కలెక్టర్.